అదేదో అకస్మాత్తుగా గుండెపోటు వచ్చినట్టుంది. తెల్లవారుజామున మీ అమ్మ చూసేసరికి ఆ పడక కుర్చీలో కూలబడిపోయి ఉన్నాడంట. సమయానికి ఎవరన్నా చూసుంటే కాపాడుకుని ఉండేవాళ్ళం.
మన మీద పడ్డ నిఘాన్ని నిర్వీర్యం చేయడానికో లేక డైవర్ట్ చేయడానికో మీరు ఆ అవుట్ కటర్స్ ని ఎన్కౌంటర్ చేశారని అర్థమైంది. మొదట్లో దానివల్ల మీకు ప్రెస్లో, జనంలో, అటు ప్రభుత్వం నుంచి బాగా పేరు వచ్చింది. కానీ సడన్ గా అదే మీ మీద బ్యాక్ ఫైర్ అయింది సార్. అందరూ ఈ చట్టం కోణం వదిలి మానవీయ కోణంలో ఆలోచించడం మొదలుపెట్టారు. మీరు అన్నట్లే ఈ నిఘా వ్యవహారం వెనుకున్న వాడెవడో కానీ నిజంగానే సూపర్ మ్యాన్ సార్. వాడేం చేశాడో గానీ అప్పట్లో ఎన్కౌంటర్ తప్పు కాదన్న భావనలో ఉన్న మన సీఎం గారు ఇప్పుడు ఒక మెట్టు దిగి తమిళనాడు సీఎంకు ఫోన్ చేసి మాట్లాడారంట sir. Now the issue is getting very bigger sir.
David, one bit, let me think man. నేను ఆల్రెడీ లీవ్లో ఉన్నాను. నా రెగ్యులర్ హైడౌట్కి వెళ్ళి ఆ సూపర్ మ్యాన్ రామారావు వింగ్స్ కట్ చేసి డ్యామేజ్ కంట్రోల్ చేసే పనిలో ఉంటాను. నువ్వు సీఎం ఆఫీస్కి వెళ్ళి నా మీద ఏం అప్డేట్స్ వస్తున్నాయో ఎప్పటికప్పుడు నాకు చెప్తూ ఉండు.
సరే సార్. తమ్ముడు,
అన్నా,
ఒక ISD call చేసుకోవాలి.
అక్కడ చేసుకున్నా.
నాన్న, తాత.
తాత ఏంట్రా? తాత చనిపోయి ఉండలా? తాత అంటే తాత, నువ్వు పోనీ.
రే రామారావు,
హాయ్, బాగున్నారా? బాగున్నా. రే,
చాలా రోజుల తర్వాత ఫ్యామిలీతో మార్కెట్కి వచ్చినట్టున్నా.
అవునరా, చాలా కాలం అయింది. ఇంట్లో వాళ్ళ కోసం బయటికి రావాలి.
టీ తాగుతావా? అన్నా రెంటీ.
రాఘవనా,
ఏ కబీర్, బాగున్నావా? ఏంటి మంచి కనిపించడం లేదు, బాగా బిజీనా ఏమి?
అదేం లేదనా, బాగుండవునా?
బాగున్నా.
ఊరూరా తిరుగాడే ఆర్ఎంపీ ఉద్యోగమే, ఆడికాడికే సరిపోతాండది. ఈ పొద్దు కొడుక మెడిసిన్స్ కోసమే టౌన్కి వచ్చిన.
అయితే బాగా బిజీయే.
అన్నా, నాయన విషయం మొన్ననే తెలిసిండది, కానీ ఊళ్ళో లేకుండా ఉండి.
ఎవరు పంపించారు నిన్ను? ఎవరు పంపించారు చెప్పు? ఎవరు పంపించారు? ఎవరు పంపించారు చెప్పు, చెప్పు.
చంద్రన్న, ఇదిగో అన్నా, ఎస్పీ ఈ ఫోటో ఇచ్చి పంపితే వచ్చావన్నా. అన్నా వదిలే అన్నా. అన్నా.
ఆగండి రా, వీడు ఎవడో సంబంధం లేనివాడు తగిలాడు.
సార్, ఈ కాంప్లికేటెడ్ మిస్సింగ్ కేసుల ఆధారాలన్నీ నా దగ్గర ఉన్నా మార్కెట్ అటాక్ తర్వాత అన్నింటినీ అందరినీ లింక్ చేయగలిగాను. ఈ ఆపరేషన్ మాయాలో గల్లంతయింది 23 మంది వర్మ మనుషులు. హాంకాంగ్లో ఉండే రెడ్ శాండిల్వుడ్ స్మగ్లర్ విరాజ్ది 450 టన్నుల ఏ గ్రేడ్ ఎర్రచందనాన్ని శేషాచలంలోని కీపర్స్ దగ్గర నుంచి మంగళూరు పోర్టు దాకా చేర్చే సీక్రెట్ ఆపరేషన్ నేచురల్గా ఎస్పీ సపోర్ట్తోనే జరుగుతుంది. కానీ ఎస్పీ దేవానంద్ కన్ను వందల కోట్లు విలువ చేసే విరాజ్ టోటల్ కన్సైన్మెంట్ మీద పడింది. దాని రిజల్టే ఈ హైవే కిల్లర్స్ గ్యాంగ్. ఈ కిల్లర్స్ గ్యాంగ్ బ్రేక్ ఇన్స్పెక్టర్లా నటిస్తూ ప్రభుత్వ వాహనాల్లో సీక్రెట్ రూట్లో మాటు వేసేవాళ్ళు. ఎర్రచందనం వచ్చే కంటైనర్ లారీల డీటెయిల్స్ వర్మ ముందే ఇస్తాడు కాబట్టి స్పెసిఫిక్గా వాటిని మాత్రమే ఆపేవాళ్ళు. డ్రైవర్స్ని, క్లీనర్స్ని అతి క్రూరంగా చంపేసేవాళ్ళు. ఆఖరి కంటైనర్ తర్వాత పోర్టుకి బయలుదేరిన వర్మకి రివర్స్లో వస్తున్న కంటైనర్ కనిపించింది. వెతుకుతూ వెళ్లిన వర్మ కిల్లర్స్ గ్యాంగ్ కంటపడ్డాడు.
ఏం చేస్తున్నారా ఇక్కడ? కంటైనర్లు దొబ్బేయడం ఏంట్రా? ఎవర్రా మీ అందరు నా కొడకలారా?
నేను ఎక్కడో చూశాను రా. ఏ వర్మ, వీడిది మా పక్కూరేరా.
అరే అరే, ఆడికి దీనికి సంబంధం లేదురా. రే ప్లీజ్.
ఈ మారణ హోమంలో కర్ణాటకకు చెందిన ఒక వృద్ధ దంపతుల ఇద్దరు కొడుకులు కూడా ఆహుతైపోయారు. అది కళ్ళారా చూసిన ఆ పెద్దాయన ఆ సమయంలో ఏమి చేయాలో తోచక భార్యని కాపాడుకోవడం కోసం అక్కడి నుంచి పారిపోయాడు. తన ఇద్దరి పిల్లల్ని పొట్టన పెట్టుకున్న హంతకులను వెతుకుతున్న ఆ పెద్దాయన మొదట్లో కిరాతకులను చూసి భయపడిన పగ కోసం హార్స్లీ హిల్స్ వెనక పాగా వేశాడు. మొహం చూసిన ముగ్గురిలో ఇద్దరిని మత్తులో దించి చంపేశాడు. మూడో వాడైన అనంత్ని నా ప్రభుత్వ వాహనంలో తిరగటం చూసి అనంత్ని చంపడానికి నా వాహనానికి యాక్సిడెంట్ ప్లాన్ చేశాడు. నేను ఆ పెద్దాయన్ని గుర్తుపట్టి నేను అతను చేస్తున్నది ఒకే పోరాటం అని చెప్పాక అసలు విషయం బయటపెట్టాడు. అదంతా తెలుసుకునే లోపే అనంతు పోయాడు, మా నాన్న కూడా పోయాడు. ఇంతమందిని క్రూరంగా చంపింది ఆ హైవే కిల్లర్స్ అయితే ఎవిడెన్సెస్ లేకుండా క్లెవర్గా క్లియర్గా ప్లాన్ చేసింది మాత్రం ఆ SP Devanand sir. These criminal will be punished no matter what. Even though there is no evidence, I will do that sir.
నువ్వు చెప్పింది వింటే నాకే భయం వేస్తుంది. ఎక్కడా సాక్ష్యాలు లేవు. ఎస్పీ దేవానంద్ దేశం వదిలి పారిపోయి ఉంటాడని మీ జిల్లా కలెక్టర్ కిషోర్ చెప్పాడు. ఎనీవే, సీఎం గారు ఇమ్మీడియట్గా Red Sanders anti smuggling task force form చేసి స్పెషల్ జీవో ద్వారా నిన్ను స్క్వాడ్గా అపాయింట్ చేయమన్నారు. జస్ట్ ఇన్ టైం కదా. ఇప్పుడు నువ్వు ఏం చేయాలన్నా ఎవరిని అడగక్కర్లేదు. రేపే చార్జ్ తీసుకో.
లేదు సార్, నాకు కొంచెం టైం కావాలి.
అదేంటి రామారావు, ఇంత చేసి ఇప్పుడు టైం కావాలంటావేంటి? అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
Duty sir. ఇన్నాళ్ళు ఒక గవర్నమెంట్ ఆఫీసర్గా మన చట్టాల్ని గౌరవించి న్యాయం కోసం డ్యూటీ చేశాను సార్. కానీ ఇప్పుడు యాజ్ అన్ ఇండివిజువల్ రామారావుగా ధర్మం కోసం డ్యూటీ చేస్తాను.
అంటే?
I'm going to hunt them. అసలు వేట మొదలైంది.
ఇంత జరిగిందని, ఇంత మరుగుందని ఎప్పటికీ తెలియదు. ఇదేంద్ర స్వామి తలలోడి కింద పడుతున్నాయి. సర్లే గాని ఎర్రంపరం తెలియకుండా ఈ బాడీని గవర్నమెంట్ హాస్పిటల్కి చేర్చలేను. ఈ ఒక్క ముసలాడి ఇద్దరు పిల్లల బాడీలు కాకుండా మిగతా శవాల వివరాలు ఒక్క రామారావు తప్ప చంపినాడు కూడా తెలిసి ఉండదనుకుంటా. ఏమైనా ఎప్పుడో సంవత్సరం క్రితం జరిగిన దాన్ని వెంటాడి మరీ సాధించాడుగా మొత్తానికి. ఇంతకు ఏడా మనిషి
వచ్చేస్తాడు సార్, ఎవరినో చూసి వస్తానని వెళ్ళాడు.
అయ్యో స్వామి, ఆ రకం చూసొచ్చే రకం కాదు బా, కాల్చొచ్చే రకం.
ఏందినో ఈ దిక్కు ఎవరి కోసం ఎతుక్కుంటూ వస్తున్నట్టున్నావే?
నీకోసమేరా.
రే చప్పట్లు కొట్టుండ్రా. నా నువ్వు యాది కనిపెట్టగలిగినా నన్ను కనిపెడతావనే అనుకోనేలే.
సీఎం ఆఫీస్ నుంచి ఎప్పుడైతే నేను ఎస్పీని పర్ఫెక్ట్గా టార్గెట్ చేశానో, ఎవిడెన్సెస్ లేకుండా చేయటానికి గ్యాంగ్ లీడర్ అయిన నిన్ను చంపడానికి కిరాయి గ్యాంగ్ అని పెట్టాడు. ఆ రోజు టౌన్ సెంటర్లో కిరాయి గ్యాంగ్ చంపడానికి వచ్చింది నన్ను కాదురా, నిన్ను. మీ ఎస్పీ వాడు తప్పించుకోవడానికి ఏం చేస్తాడో నాకు తెలుసు. ఇన్ఫ్యాక్ట్ నీ ఫోటో చూశాకే అన్ని డాట్స్ని కనెక్ట్ చేయగలిగాను.
అవునా? మా ఆ విషయం కూడా తెలుసుకుంటివా అన్నా? నువ్వు మార్కెట్లో నన్ను వేయడానికి వచ్చిన రౌడీల్ని కొట్టక ముందు నిన్ను తక్కువ అంచనా వేసి నువ్వు ఒక్కడివే మేడ మీద పని చేసుకునేటప్పుడు చంపేద్దామని వచ్చిన. ఈ ముసలోడు నన్ను పట్టుకోవాలనే గింజుకున్నాడు. నక్కల్ డస్టర్తో ఒక్కటే దెబ్బ, రక్తం కారకుండా సింపుల్ గా చంపేసినాను.
ఏదో వింత శకటం ఒకటి వస్తున్నట్టుంది. ఏం మహారాజా, ఏం తెచ్చా?
మురళీ గారు, వాళ్ళని తీసుకొచ్చాను.
అవునా? ఆహా, 1 2 3. అబ్బో, తుక్కు రేకొట్టి భద్రంగా ఎత్తకొచ్చినట్టున్నావుగా. పోరా స్వామి పో.
సరే సార్.
ఈ నాయాలు ఇంతమందిని పొట్టన పెట్టినందుకు ఆ అన్ని కుటుంబాల తరఫున వకాలతా తీసుకుని ఆ ముసలాడి ద్వారా శిక్ష వేయించావు కదా, సూపర్, సబాష్. అది సరే గాని వాళ్ళల్లో కొంతమందిని ఆడేడో వేసేసి ఈడ మసిపూసి మారేడుకాయ చేసినట్టున్నావుగా. నువ్వు మాట్లాడు, నువ్వెందుకు మాట్లాడతావు?
ఏమా హుబ్లీ కిష్టప్ప తాలూకు మీరేనా? రండి.
సారీ మాలిని.
నేను చెప్పాల్సిన మాటది అన్నింటికి కలిపి సారీ.
సురేంద్ర తాలూకు ఎవరమ్మా? బాడీ రెడీగా ఉంది, తీసుకెళ్ళండి.
అన్యాయం రా ఇది. ఇంతమందిని చంపేశారు. కబీర్ గ్యాంగ్ ని క్లోజ్ చేసి మొత్తానికి ఒక ఎండింగ్ ఇచ్చాం.
ఎండింగ్ కాదు, బిగినింగ్.
విరాజ్ సార్, మిమ్మల్ని చూసిన చాలా కొద్ది మందిలో నేను కూడా ఉంటున్న అదృష్టం. నేను మీకు మాట ఇచ్చినట్టుగానే మా జిత్తుల మారి ఎస్పీ మాల ఎక్కడ దాచిపెట్టాడో ఆ మ్యాప్ కూడా తెచ్చేశా.
నాకది 2 రోజుల ముందే తెలుసు. నా మాల్ని వాడు కర్ణాటక బార్డర్లో కోకుముతి హిల్స్ పక్కనున్న లేకులో దాచాడని కూడా తెలుసు. ఇది మొత్తం కనిపెట్టింది రామారావు అనే ఒక ఆఫీసర్ అని కూడా తెలుసు. వాణ్ణిప్పుడు టాస్క్ ఫోర్స్ అని ఒకటి పెట్టి స్పెషల్ స్క్వాడ్గా అపాయింట్ చేశారని తెలుసు.
ఇవన్నీ మీకెలా తెలుసు?
నా మనుషులు అన్ని చోట్ల ఉన్నారు. ఎస్పీ ఆఫీసులో ఉన్నారు, సీఎం ఆఫీసులో కూడా ఉన్నారు.
అయితే ఇంత నెట్వర్క్ ఉన్నప్పటికీ కూడా మా ఎస్పీ ఇండియా నుంచి పారిపోయాడుగా.
Follow me. పై వీడి ప్లేస్ నీది.
ఇప్పుడు ఆ రామారావు అదేదో స్క్వాడ్ కదా, ఆ చెక్కని ఒక్క ముక్కైనా తాకనిస్తాడు.
తాకనివ్వడు. అందుకే నేను హాంకాంగ్ నుంచి ఇండియా రాగానే రామారావు మీద యుద్ధం మొదలుపెట్టా. 1,00,000 ఎకరాల లేక్, వందల కోట్ల మాల్. ముందు వాడు టచ్ చేస్తాడో మనం టచ్ చేస్తామో తేల్చుకుందాం.